Subscribe now and press the bell icon. Never miss an update from Tips Official.
అనుకుంటున్నారా? మరో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఇవాళ రెసిపీ గోంగూర కిచిడి. ఇలా ప్రిపేర్ చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. గోంగూరతో పచ్చడిలే కాకుండా ఇలా సింపుల్గా కిచిడి ప్రిపేర్ చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మరి సింపుల్గా చేసుకునే గోంగూర కిచిడి ఎలా ప్రిపేర్ చేయాలో చూసే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. మరి ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా గోంగూర తీసుకోవాలండి. ఈ గోంగూర మీరు తెల్ల గోంగూర అయినా సరే లేదా ఎర్ర గోంగూర అయినా సరే మీకు నచ్చిన గోంగూర తీసుకోవచ్చండి. శుభ్రంగా వాష్ చేసేసుకోండి. వాష్ చేసుకున్న గోంగూర సన్నగా కట్ చేసుకోవాలండి. మీకు ఎంత వీలు పడితే అంత సన్నగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు రెండు గ్లాసులు బియ్యం తీసుకుంటే హాఫ్ గ్లాస్ పెసరపప్పు యాడ్ చేసుకోవాలండి. మీరు కప్పుతో అయినా తీసుకోండి లేదా గ్లాస్తో అయినా కొలతగా తీసుకోండి. హాఫ్ గ్లాస్ తీసుకున్నానండి పెసరపప్పు. రెండు గ్లాసుల రైస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది, కమ్మగా ఉంటుందండి కిచిడి. మరి పెసరపప్పు ఎక్కువగా యాడ్ చేసినా కూడా అంత బాగోదండి. కరెక్ట్గా హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుందండి. చక్కగా ఇప్పుడు ఈ పెసరపప్పుని ఒక గిన్నెలోకి యాడ్ చేసేసుకొని రైస్ కూడా కరెక్ట్గా రెండు గ్లాసులు తీసుకోండి. కమ్మటి కిచిడి ప్రిపేర్ చేసుకోవాలి అంటే కొలత అనేది కంపల్సరీగా కొలతతోనే తీసుకోవాలండి. హాఫ్ భాగం పెసరపప్పు, రెండు భాగాలు రైస్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకోండి. ఇలా వాష్ చేసుకొని వన్ అవర్ పాటు నానబెట్టేసుకుందామండి. ఇలా నానబెట్టుకున్న రైస్ని వడపోత గిన్నెలోకి వడకట్టేసుకోండి. వాటర్ అనేది అస్సలు ఉండకూడదండి. మనం పెసరపప్పు రైస్ని ఇలా వన్ అవర్ పాటు నానబెట్టుకుంటే కిచిడి ఉడికించుకునేటప్పుడు తొందరగా ఉడుకుతుంది, చక్కగా మెత్తగా వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు రైస్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు కూడా యాడ్ చేసేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని కాస్త చిట్లనివ్వాలండి. ఈ గోంగూరతో చేసే కిచిడి అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం నార్మల్గా కట్టె పొంగలి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదండి, సేమ్ అదే టేస్ట్తో కాస్త పులుపుదనం అనేది వస్తుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక ఐదారు వరకు ఎండుమిర్చి తుంచి యాడ్ చేసేసుకొని చక్కగా వేపుకోండి. ఇలా వేగిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా నిలువుగా కట్ చేసి యాడ్ చేసేసుకోండి. ఖచ్చితంగా టేస్టీగా మనం గోంగూర కిచిడి ప్రిపేర్ చేసుకోవాలి అంటే యాజ్ it is నేను ఎలా అయితే చూపిస్తున్నానో ఆ ప్రాసెస్లో ఓసారి చేసుకొని చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోండి. మీరు అల్లం పేస్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు లేదా అల్లంని సన్నగా కట్ చేసుకొని అయినా యాడ్ చేసుకోవచ్చండి. చక్కగా ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఓసారి బాగా కలియబెట్టేసుకుందామండి.
ఇప్పుడు మన రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందామండి. మనం రైస్ని ఎంత ప్రిపేర్ చేస్తున్నామో కిచిడీకి చూసుకొని ఈ సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. నేను one and half tablespoon salt అనేది యాడ్ చేసుకున్నానండి. చక్కగా ఇప్పుడు ఒక్కసారి మొత్తం కలియబెట్టేసుకోండి. మనకి ఉల్లిపాయ అనేది మరీ ఎక్కువగాను వేపుకోకూడదు, అలా అని పచ్చిగాను ఉండకూడదండి. మీడియంగా వేగినప్పుడే మనకి కిచిడీ రుచి బాగుంటుంది. ఇప్పుడు మీడియం సైజు టమోటా ఒకటి యాడ్ చేసుకోండి. మనం గోంగూర యాడ్ చేస్తున్నాం కదండి, పులుపు అనేది ఉంటుంది కాబట్టి ఎక్కువ టమోటాలు అనేది యాడ్ చేయకూడదండి. ఒక టమోటా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. జస్ట్ టేస్ట్ కోసం మాత్రమే ఈ టమోటాని యాడ్ చేసుకోవాలండి. చక్కగా టమోటా కూడా చక్కగా మగ్గించుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న గోంగూర కూడా యాడ్ చేసేసుకోవాలండి. గోంగూర మీకు ఎంత వీలు పడితే అంత సన్నగా కట్ చేసుకోండి. ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగు పట్టేస్తుందండి. బ్యాచిలర్స్కి అయితే మంచి రెసిపీ అని చెప్పొచ్చండి. కర్రీస్ ఏమీ లేనప్పుడు ఇలా సింపుల్గా గోంగూరతో కిచిడి ప్రిపేర్ చేసుకున్నారంటే చక్కగా తినేయొచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, మనం యాడ్ చేసిన గోంగూర కూడా మెత్తగా అయిపోయింది. ఇలా చక్కగా స్మాష్ అయిపోవాలండి. అప్పటి వరకు కలుపుతూ ఉండాలండి. ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోండి. ఈ పచ్చిమిర్చి అనేది పూర్తిగా మీ చాయిస్ అండి. పచ్చిమిర్చి కొంతమందికి పడదు కదండి, అలాంటి వాళ్ళు స్కిప్ చేసేయండి. ఎండుమిర్చి మరి కాస్త యాడ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇలా గోంగూర కిచిడి ప్రిపేర్ చేసుకోవాలి అంటే తెల్ల గోంగూర అయితే మనకి బాగుంటుందండి. మనం ఎర్ర గోంగూర యాడ్ చేసుకున్నామంటే ఎక్కువ పులుపు వచ్చేస్తుంది, కిచిడి తినేటప్పుడు పుల్ల పుల్లగా ఉంటుందండి. మీరు తెల్ల గోంగూర యాడ్ చేసుకుంటే పులుపు అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి మనకి కిచిడి టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం నానబెట్టి వడపోసుకున్న రైస్ని, పెసరపప్పుని ఇందులో యాడ్ చేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేపుకోవాలండి. ఇలా వేపుకున్నప్పుడే మనకి కిచిడి అనేది మంచి రుచి ఉంటుందండి. ఇలా వేగుతున్నప్పుడు వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేసుకోవటం వల్ల మరింత రుచిగా ఉంటుందండి కిచిడి. చక్కగా నెయ్యిని యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కలుపుతూ వేపుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ కూడా యాడ్ చేసేసుకొని మరొక్కసారి కలుపుకుందామండి. మనం రైస్ని నానబెట్టుకొని వేపుకుంటున్నాం కాబట్టి తొందరగా అడుగు పట్టేస్తుందండి. కలుపుతూ ఉండాలండి, మధ్య మధ్యలో ఆపేయకండి. ఇలా చక్కగా కలుపుతూ ఉన్నామంటే చక్కగా వేగుతాయండి. రెండు నిమిషాలు ఇలా వేపుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసేసుకోవాలండి. రెండు గ్లాసుల బియ్యం, హాఫ్ గ్లాస్ పెసరపప్పుకి మనం ఆరు గ్లాసుల వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి కిచిడి అనేది. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఓసారి బాగా కలయబెట్టేసుకొని వాటర్ని కాస్త చేతి మీద యాడ్ చేసుకొని సాల్ట్ని చెక్ చేసేసుకోండి. కాస్త తక్కువ అనిపిస్తే మరి కాస్త యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక నాలుగు విజిల్స్ వరకు కుక్ చేసుకోవాలండి. మనకి కిచిడి పర్ఫెక్ట్గా కుక్ అవ్వాలంటే ఫోర్ విజిల్స్ ఖచ్చితంగా రావాలండి. చూడండి, పర్ఫెక్ట్గా కుక్ అయ్యిందండి. వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి. కిచిడి అనేది ఇలా మెత్తగా ఉడికించుకున్నప్పుడే రుచి చాలా బాగుంటుందండి.
ఇప్పుడు మరింత రుచిగా కావాలి అనుకుంటే మరొక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసేసుకొని చక్కగా మొత్తం మిశ్రమాన్ని ఓసారి కలియబెట్టేసుకున్నామంటే టేస్టీ టేస్టీ గోంగూర కిచిడి రెడీ అయిపోయిందండి. బ్యాచిలర్స్, ఈ రెసిపీ మీకోసమే. సింపుల్గా కర్రీస్ ఏమీ లేవు అనుకున్నప్పుడు గోంగూర కిచిడి ప్రిపేర్ చేసుకున్నారంటే టేస్టీ ఫుడ్ ఎంజాయ్ చేయొచ్చండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ గోంగూర కిచిడి మీరు కూడా ట్రై చేసేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you. Hello అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? మరో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఇవాళ రెసిపీ గోంగూర కిచిడి. ఇలా ప్రిపేర్ చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. గోంగూరతో పచ్చడులే కాకుండా ఇలా సింపుల్గా కిచిడి ప్రిపేర్ చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మరి సింపుల్గా చేసుకునే గోంగూర కిచిడి ఎలా ప్రిపేర్ చేయాలో చూసే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. మరి ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా గోంగూర తీసుకోవాలండి. ఈ గోంగూర మీరు తెల్ల గోంగూర అయినా సరే లేదా ఎర్ర గోంగూర అయినా సరే మీకు నచ్చిన గోంగూర తీసుకోవచ్చండి. శుభ్రంగా వాష్ చేసేసుకోండి. వాష్ చేసుకున్న గోంగూర సన్నగా కట్ చేసుకోవాలండి. మీకు ఎంత వీలు పడితే అంత సన్నగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు రెండు గ్లాసులు బియ్యం తీసుకుంటే హాఫ్ గ్లాస్ పెసరపప్పు యాడ్ చేసుకోవాలండి. మీరు కప్పుతో అయినా తీసుకోండి లేదా గ్లాస్తో అయినా కొలతగా తీసుకోండి. హాఫ్ గ్లాస్ తీసుకున్నానండి పెసరపప్పు. రెండు గ్లాసుల రైస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది, కమ్మగా ఉంటుందండి కిచిడి. మరీ పెసరపప్పు ఎక్కువగా యాడ్ చేసినా కూడా అంత బాగోదండి. కరెక్ట్గా హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుందండి. చక్కగా ఇప్పుడు ఈ పెసరపప్పుని ఒక గిన్నెలోకి యాడ్ చేసేసుకొని రైస్ కూడా కరెక్ట్గా రెండు గ్లాసులు తీసుకోండి. కమ్మటి కిచిడి ప్రిపేర్ చేసుకోవాలి అంటే కొలత అనేది కంపల్సరీగా కొలతతోనే తీసుకోవాలండి. హాఫ్ భాగం పెసరపప్పు, రెండు భాగాలు రైస్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకోండి. ఇలా వాష్ చేసుకొని వన్ అవర్ పాటు నానబెట్టేసుకుందామండి. ఇలా నానబెట్టుకున్న రైస్ని వడపోత గిన్నెలోకి వడకట్టేసుకోండి. వాటర్ అనేది అస్సలు ఉండకూడదండి. మనం పెసరపప్పు రైస్ని ఇలా వన్ అవర్ పాటు నానబెట్టుకుంటే కిచిడి ఉడికించుకునేటప్పుడు తొందరగా ఉడుకుతుంది, చక్కగా మెత్తగా వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు రైస్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు కూడా యాడ్ చేసేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని కాస్త చిట్లనివ్వాలండి. ఈ గోంగూరతో చేసే కిచిడి అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం నార్మల్గా కట్టె పొంగలి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదండి, సేమ్ అదే టేస్ట్తో కాస్త పులుపుదనం అనేది వస్తుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక ఐదారు వరకు ఎండుమిర్చి తుంచి యాడ్ చేసేసుకొని చక్కగా వేపుకోండి. ఇలా వేగిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా నిలువుగా కట్ చేసి యాడ్ చేసేసుకోండి.
ఖచ్చితంగా టేస్టీగా మనం గోంగూర కిచిడీ ప్రిపేర్ చేసుకోవాలి అంటే యాజ్ it is నేను ఎలా అయితే చూపిస్తున్నానో ఆ ప్రాసెస్లో ఓసారి చేసుకొని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోండి. మీరు అల్లం పేస్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా అల్లంని సన్నగా కట్ చేసుకొని అయినా యాడ్ చేసుకోవచ్చండి. చక్కగా ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఓసారి బాగా కలియబెట్టేసుకుందామండి. ఇప్పుడు మన రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందామండి. మనం రైస్ని ఎంత ప్రిపేర్ చేస్తున్నామో కిచిడీకి చూసుకొని ఈ సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. నేను one and half tablespoon salt అనేది యాడ్ చేసుకున్నానండి. చక్కగా ఇప్పుడు ఒకసారి మొత్తం కలియబెట్టేసుకోండి. మనకి ఉల్లిపాయ అనేది మరీ ఎక్కువగాను వేపుకోకూడదు, అలా అని పచ్చిగాను ఉండకూడదండి. మీడియంగా వేగినప్పుడే మనకి కిచిడీ రుచి బాగుంటుంది. ఇప్పుడు మీడియం సైజు టమోటా ఒకటి యాడ్ చేసుకోండి. మనం గోంగూర యాడ్ చేస్తున్నాం కదండి, పులుపు అనేది ఉంటుంది కాబట్టి ఎక్కువ టమోటాలు అనేది యాడ్ చేయకూడదండి. ఒక టమోటా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. జస్ట్ టేస్ట్ కోసం మాత్రమే ఈ టమోటాని యాడ్ చేసుకోవాలండి. చక్కగా టమోటా కూడా చక్కగా మగ్గించుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న గోంగూర కూడా యాడ్ చేసేసుకోవాలండి. గోంగూర మీకు ఎంత వీలు పడితే అంత సన్నగా కట్ చేసుకోండి. ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగు పట్టేస్తుందండి. బ్యాచిలర్స్కి అయితే మంచి రెసిపీ అని చెప్పొచ్చండి. కర్రీస్ ఏమీ లేనప్పుడు ఇలా సింపుల్గా గోంగూరతో కిచిడి ప్రిపేర్ చేసుకున్నారంటే చక్కగా తినేయొచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, మనం యాడ్ చేసిన గోంగూర కూడా మెత్తగా అయిపోయింది. ఇలా చక్కగా స్మాష్ అయిపోవాలండి. అప్పటి వరకు కలుపుతూ ఉండాలండి. ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోండి. ఈ పచ్చిమిర్చి అనేది పూర్తిగా మీ చాయిస్ అండి. పచ్చిమిర్చి కొంతమందికి పడదు కదండి, అలాంటి వాళ్ళు స్కిప్ చేసేయండి. ఎండుమిర్చి మరి కాస్త యాడ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇలా గోంగూర కిచిడి ప్రిపేర్ చేసుకోవాలి అంటే తెల్ల గోంగూర అయితే మనకి బాగుంటుందండి. మనం ఎర్ర గోంగూర యాడ్ చేసుకున్నామంటే ఎక్కువ పులుపు వచ్చేస్తుంది, కిచిడి తినేటప్పుడు పుల్ల పుల్లగా ఉంటుందండి. మీరు తెల్ల గోంగూర యాడ్ చేసుకుంటే పులుపు అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి మనకి కిచిడి టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం నానబెట్టి వడపోసుకున్న రైస్ని, పెసరపప్పుని ఇందులో యాడ్ చేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేపుకోవాలండి. ఇలా వేపుకున్నప్పుడే మనకి కిచిడి అనేది మంచి రుచి ఉంటుందండి. ఇలా వేగుతున్నప్పుడు వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేసుకోవటం వల్ల మరింత రుచిగా ఉంటుందండి కిచిడి. చక్కగా నెయ్యిని యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కలుపుతూ వేపుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ కూడా యాడ్ చేసేసుకొని మరొక్కసారి కలుపుకుందామండి. మనం రైస్ని నానబెట్టుకొని వేపుకుంటున్నాం కాబట్టి తొందరగా అడుగు పట్టేస్తుందండి. కలుపుతూ ఉండాలండి, మధ్య మధ్యలో ఆపేయకండి.
ఇలా చక్కగా కలుపుతూ ఉన్నామంటే చక్కగా వేగుతాయండి. రెండు నిమిషాలు ఇలా వేపుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసేసుకోవాలండి. రెండు గ్లాసుల బియ్యం, హాఫ్ గ్లాస్ పెసరపప్పుకి మనం ఆరు గ్లాసుల వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి కిచిడి అనేది. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఓసారి బాగా కలయబెట్టేసుకొని వాటర్ని కాస్త చేతి మీద యాడ్ చేసుకొని సాల్ట్ని చెక్ చేసేసుకోండి. కాస్త తక్కువ అనిపిస్తే మరి కాస్త యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక నాలుగు విజిల్స్ వరకు కుక్ చేసుకోవాలండి. మనకి కిచిడి పర్ఫెక్ట్గా కుక్ అవ్వాలంటే ఫోర్ విజిల్స్ ఖచ్చితంగా రావాలండి. చూడండి, పర్ఫెక్ట్గా కుక్ అయ్యిందండి. వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి. కిచిడి అనేది ఇలా మెత్తగా ఉడికించుకున్నప్పుడే రుచి చాలా బాగుంటుందండి. ఇప్పుడు మరింత రుచిగా కావాలి అనుకుంటే మరొక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసేసుకొని చక్కగా మొత్తం మిశ్రమాన్ని ఓసారి కలియబెట్టేసుకున్నామంటే టేస్టీ టేస్టీ గోంగూర కిచిడి రెడీ అయిపోయిందండి. బ్యాచిలర్స్, ఈ రెసిపీ మీకోసమే. సింపుల్గా కర్రీస్ ఏమీ లేవు అనుకున్నప్పుడు గోంగూర కిచిడి ప్రిపేర్ చేసుకున్నారంటే టేస్టీ ఫుడ్ ఎంజాయ్ చేయొచ్చండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ గోంగూర కిచిడి మీరు కూడా ట్రై చేసేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you. Hello అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? మరో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఇవాళ రెసిపీ గోంగూర కిచిడి. ఇలా ప్రిపేర్ చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. గోంగూరతో పచ్చడిలే కాకుండా ఇలా సింపుల్గా కిచిడి ప్రిపేర్ చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మరి సింపుల్గా చేసుకునే గోంగూర కిచిడి ఎలా ప్రిపేర్ చేయాలో చూసే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. మరి ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా. ముందుగా గోంగూర తీసుకోవాలండి. ఈ గోంగూర మీరు తెల్ల గోంగూర అయినా సరే లేదా ఎర్ర గోంగూర అయినా సరే మీకు నచ్చిన గోంగూర తీసుకోవచ్చండి. శుభ్రంగా వాష్ చేసేసుకోండి. వాష్ చేసుకున్న గోంగూర సన్నగా కట్ చేసుకోవాలండి. మీకు ఎంత వీలు పడితే అంత సన్నగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు రెండు గ్లాసులు బియ్యం తీసుకుంటే హాఫ్ గ్లాస్ పెసరపప్పు యాడ్ చేసుకోవాలండి. మీరు కప్పుతో అయినా తీసుకోండి లేదా గ్లాస్తో అయినా కొలతగా తీసుకోండి. హాఫ్ గ్లాస్ తీసుకున్నానండి పెసరపప్పు. రెండు గ్లాసుల రైస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది, కమ్మగా ఉంటుందండి కిచిడి. మరీ పెసరపప్పు ఎక్కువగా యాడ్ చేసినా కూడా అంత బాగోదండి. కరెక్ట్గా హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుందండి. చక్కగా ఇప్పుడు ఈ పెసరపప్పుని ఒక గిన్నెలోకి యాడ్ చేసేసుకొని రైస్ కూడా కరెక్ట్గా రెండు గ్లాసులు తీసుకోండి. కమ్మటి కిచిడి ప్రిపేర్ చేసుకోవాలి అంటే కొలత అనేది కంపల్సరీగా కొలతతోనే తీసుకోవాలండి. హాఫ్ భాగం పెసరపప్పు, రెండు భాగాలు రైస్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకోండి. ఇలా వాష్ చేసుకొని వన్ అవర్ పాటు నానబెట్టేసుకుందామండి. ఇలా నానబెట్టుకున్న రైస్ని వడపోత గిన్నెలోకి వడకట్టేసుకోండి. వాటర్ అనేది అస్సలు ఉండకూడదండి. మనం పెసరపప్పు రైస్ని ఇలా వన్ అవర్ పాటు నానబెట్టుకుంటే కిచిడి ఉడికించుకునేటప్పుడు తొందరగా ఉడుకుతుంది, చక్కగా మెత్తగా వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
ఇప్పుడు రైస్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు కూడా యాడ్ చేసేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని కాస్త చిట్లనివ్వాలండి. ఈ గోంగూరతో చేసే కిచిడి అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం నార్మల్గా కట్టె పొంగలి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదండి, సేమ్ అదే టేస్ట్తో కాస్త పులుపుదనం అనేది వస్తుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక ఐదారు వరకు ఎండుమిర్చి తుంచి యాడ్ చేసేసుకొని చక్కగా వేపుకోండి. ఇలా వేగిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా నిలువుగా కట్ చేసి యాడ్ చేసేసుకోండి. ఖచ్చితంగా టేస్టీగా మనం గోంగూర కిచిడి ప్రిపేర్ చేసుకోవాలి అంటే యాజ్ it is నేను ఎలా అయితే చూపిస్తున్నానో ఆ ప్రాసెస్లో ఓసారి చేసుకొని చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోండి. మీరు అల్లం పేస్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా అల్లంని సన్నగా కట్ చేసుకొని అయినా యాడ్ చేసుకోవచ్చండి. చక్కగా ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఓసారి బాగా కలియబెట్టేసుకుందామండి. ఇప్పుడు మన రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందామండి. మనం రైస్ని ఎంత ప్రిపేర్ చేస్తున్నామో కిచిడీకి చూసుకొని ఈ సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. నేను one and half tablespoon salt అనేది యాడ్ చేసుకున్నానండి. చక్కగా ఇప్పుడు ఒక్కసారి మొత్తం కలియబెట్టేసుకోండి. మనకి ఉల్లిపాయ అనేది మరీ ఎక్కువగాను వేపుకోకూడదు, అలా అని పచ్చిగాను ఉండకూడదండి. మీడియంగా వేగినప్పుడే మనకి కిచిడీ రుచి బాగుంటుంది. ఇప్పుడు మీడియం సైజు టమోటా ఒకటి యాడ్ చేసుకోండి. మనం గోంగూర యాడ్ చేస్తున్నాం కదండి, పులుపు అనేది ఉంటుంది కాబట్టి ఎక్కువ టమోటాలు అనేది యాడ్ చేయకూడదండి. ఒక టమోటా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. జస్ట్ టేస్ట్ కోసం మాత్రమే ఈ టమోటాని యాడ్ చేసుకోవాలండి. చక్కగా టమోటా కూడా చక్కగా మగ్గించుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న గోంగూర కూడా యాడ్ చేసేసుకోవాలండి. గోంగూర మీకు ఎంత వీలు పడితే అంత సన్నగా కట్ చేసుకోండి. ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగు పట్టేస్తుందండి. బ్యాచిలర్స్కి అయితే మంచి రెసిపీ అని చెప్పొచ్చండి. కర్రీస్ ఏమీ లేనప్పుడు ఇలా సింపుల్గా గోంగూరతో కిచిడి ప్రిపేర్ చేసుకున్నారంటే చక్కగా తినేయొచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, మనం యాడ్ చేసిన గోంగూర కూడా మెత్తగా అయిపోయింది. ఇలా చక్కగా స్మాష్ అయిపోవాలండి. అప్పటి వరకు కలుపుతూ ఉండాలండి. ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోండి. ఈ పచ్చిమిర్చి అనేది పూర్తిగా మీ చాయిస్ అండి. పచ్చిమిర్చి కొంతమందికి పడదు కదండి, అలాంటి వాళ్ళు స్కిప్ చేసేయండి. ఎండుమిర్చి మరి కాస్త యాడ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇలా గోంగూర కిచిడి ప్రిపేర్ చేసుకోవాలి అంటే తెల్ల గోంగూర అయితే మనకి బాగుంటుందండి. మనం ఎర్ర గోంగూర యాడ్ చేసుకున్నామంటే ఎక్కువ పులుపు వచ్చేస్తుంది, కిచిడి తినేటప్పుడు పుల్ల పుల్లగా ఉంటుందండి. మీరు తెల్ల గోంగూర యాడ్ చేసుకుంటే పులుపు అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి మనకి కిచిడి టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం నానబెట్టి వడపోసుకున్న రైస్ని పెసరపప్పుని ఇందులో యాడ్ చేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేపుకోవాలండి. ఇలా వేపుకున్నప్పుడే మనకి కిచిడి అనేది మంచి రుచి ఉంటుందండి. ఇలా వేగుతున్నప్పుడు వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి.
నెయ్యి యాడ్ చేసుకోవటం వల్ల మరింత రుచిగా ఉంటుందండి కిచిడి. చక్కగా నెయ్యిని యాడ్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కలుపుతూ వేపుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ కూడా యాడ్ చేసేసుకొని మరొక్కసారి కలుపుకుందామండి. మనం రైస్ని నానబెట్టుకొని వేపుకుంటున్నాం కాబట్టి తొందరగా అడుగు పట్టేస్తుందండి. కలుపుతూ ఉండాలండి, మధ్య మధ్యలో ఆపేయకండి. ఇలా చక్కగా కలుపుతూ ఉన్నామంటే చక్కగా వేగుతాయండి. రెండు నిమిషాలు ఇలా వేపుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసేసుకోవాలండి. రెండు గ్లాసుల బియ్యం, హాఫ్ గ్లాస్ పెసరపప్పుకి మనం ఆరు గ్లాసుల వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి కిచిడి అనేది. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఓసారి బాగా కలయబెట్టేసుకొని వాటర్ని కాస్త చేతి మీద యాడ్ చేసుకొని సాల్ట్ని చెక్ చేసేసుకోండి. కాస్త తక్కువ అనిపిస్తే మరి కాస్త యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక నాలుగు విజిల్స్ వరకు కుక్ చేసుకోవాలండి. మనకి కిచిడి పర్ఫెక్ట్గా కుక్ అవ్వాలంటే ఫోర్ విజిల్స్ ఖచ్చితంగా రావాలండి. చూడండి, పర్ఫెక్ట్గా కుక్ అయ్యిందండి. వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి. కిచిడి అనేది ఇలా మెత్తగా ఉడికించుకున్నప్పుడే రుచి చాలా బాగుంటుందండి. ఇప్పుడు మరింత రుచిగా కావాలి అనుకుంటే మరొక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసేసుకొని చక్కగా మొత్తం మిశ్రమాన్ని ఓసారి కలియబెట్టేసుకున్నామంటే టేస్టీ టేస్టీ గోంగూర కిచిడి రెడీ అయిపోయిందండి. బ్యాచిలర్స్, ఈ రెసిపీ మీకోసమే. సింపుల్గా కర్రీస్ ఏమీ లేవు అనుకున్నప్పుడు గోంగూర కిచిడి ప్రిపేర్ చేసుకున్నారంటే టేస్టీ ఫుడ్ ఎంజాయ్ చేయొచ్చండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ గోంగూర కిచిడి మీరు కూడా ట్రై చేసేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you.